డబ్బు ఎప్పుడు కూడా ఈ మూడు దోషాల ఉన్న ఇంటికి పొరపాటును కూడా అడుగు పెట్టదు, రాదు, ఉన్నది కూడా నిలబడదు. నెంబర్ 1 ఏంటో తెలుసా? అదుపు లేని ఖర్చు. అంటే ఏదన్నా జీతాలు రాగానే, సంపాదన రాగానే జల్సాలకి వెదజల్లుతూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, నేను సంపాదించాను కదా, నేను ఎంజాయ్ చేయాలి, నేను ఖర్చు పెట్టాలని అతను అనుకుంటాడు. కానీ ధనలక్ష్మి డబ్బు ఏమనుకుంటుందో తెలుసా? అరే నేను వచ్చినా వీడికి నిలుపుకోవటం రావట్లేదే అని ధనలక్ష్మి అనుకుంటుంది. ఇక నెంబర్ 2, డబ్బు ఎప్పుడు కూడా సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వారి దగ్గర మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత చూద్దాంలే ఎక్కడికి పోతుంది అని నిర్లక్ష్యం, ఆలస్యం చేసుకునే వాళ్ళ దగ్గర అస్సలు ఉండదు. ఎప్పుడు కూడా వచ్చిన అవకాశాలను వాడుకునే వాళ్ళ దగ్గర ఉంటుంది, ఆలస్యాల దగ్గర అస్సలు ఉండదు. ఇక నెంబర్ 3, ఆత్మవిశ్వాసం లేని వాళ్ళ దగ్గర. నేను డబ్బున్నోడిని కాలేను, నేను డబ్బు సంపాదించలేను, నా వల్ల కాదు అని ఎవరైతే వాళ్ళకి వాళ్ళు తక్కువ అంచనా వేసుకుంటారో, చేయాల్సిన ప్రయత్నం కూడా చేయకుండా, సరైన తెలివిని వాడకుండా వాళ్ళని కాన్ఫిడెంట్ దెబ్బ తీసుకుని ఎవరైతే వాళ్ళని తక్కువ అంచనా చేసుకుంటారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి రాదు, వచ్చినా నిలబడదు. ఎలా అంటే లక్ష్మీదేవి నేను వస్తా అని తలుపు తీసే, తలుపు కొట్టే సమయానికి మీరు తీసిన తలుపు కూడా క్లోజ్ చేసి వెనుదిరిగి వెళ్ళిపోవటం అలాంటిది.